సరదాగా బయటకు వెళ్దామని వెళ్ళాము. సర్లే మన చేతులు ఖాళీగా వస్తాయా ఏంటి, 650 బిల్లు చేసుకొని వచ్చినాం, హాఫ్ కవర్ కూడా నిండలా, అట్లుంటుంది మనతోటి. ఇంతకేమేమి తెచ్చాను అనుకుంటున్నారా? చూడండి, మా పాప కోసం కొన్ని shopping చేశాను. ఎక్కువ మా పాప కోసం వెళ్ళండి, ఇంతే అనుకుంటా ఆడపిల్లలు ఉండే ఇంట్లో అమ్మల కంటే వాళ్ళ పిల్లలకే ఎక్కువ చేస్తారేమో. ఇంతకుముందు నా కోసం నేను ఎక్కువ చేసుకునేదాన్ని, ఇప్పుడు మా చిట్టిగాడి కోసం ఎక్కువ చేయాల్సి వస్తుంది. బ్యాంగిల్స్ తీసుకొని వచ్చాను, 100 రూపీస్ మెటల్ బ్యాంగిల్స్. బాగున్నాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రీజనబుల్ రేట్ ఉన్నాయేమో. నాకు గాజులు తీసుకున్నాను, అవి మట్టి గాజులు, 100 రూపీస్ పడ్డాయి. ఆ పప్పీలు 30 రూపీస్, ఆ పాపడ బిళ్ళ కూడా 50 రూపీస్ పడింది. తక్కువ రేట్లోనే తెచ్చానండి, ఎందుకంటే చిన్న పాప కదా, ఎక్కడ వేసుకుండిద్దో తెలియదు. ఆ బ్లౌజ్ పీసు 200, లైనింగ్ 30 రూపీస్ పడింది. ఈ పిన్నీస్లు, ఆ నెయిల్ పాలిష్, ఆ రబ్బర్ బ్యాండ్ అన్నీ కలిపి అవి ఒక 40 రూపీస్ పడ్డాయి. మా పాప గాజు కింద పడితే తీసిస్తుంది, అమ్మ వీడియో తీసుకొని. మా చిట్టి తల్లికి నేనంటే ఎంత ప్రేమో.